గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా ఆధ్వర్యంలో గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముస్తఫా మాట్లాడుతూ నగరంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. సీఎం ఆశయ సాధన కోసం పనిచేస్తున్నామని తెలిపారు. వైఎస్ఆర్ను ప్రతి ఒక్కరూ ఎలా గుర్తు పెట్టుకున్నారో అదేవిధంగా రాష్ట్ర ప్రజలు సీఎం జగన్ గుండెల్లో పెంచుకుంటారని తెలిపారు. అనంతరం నూరి ఫాతిమా ఆధ్వర్యంలో వంద కేజీల కేక్ కటింగ్ నిర్వహించారు. యాభై ఒక్క మంది మహిళా చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, మర్రి రాజశేఖర్, డొక్కా మాణిక్యవర ప్రసాద్, తాడికొండ సమన్వయకర్త మేకతోటి సుచేత తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడి ఆశీస్సులతో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గుంటూరు నగరంలో ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఎక్కడ చూసినా ఎటు పోయినా కూడా హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి చోట కూడా. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా కూడా ఎంతో మంది మరి రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా విడదల రజనీ ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గుంటూరు నగరంలో వన్ టౌన్ లో సంబంధించి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో ఫాతిమా ఆధ్వర్యంలో మరి పేదవాళ్ళకి సంబంధించి అంటే ఆశయం గొప్పది. ఇటు ముఖ్యమంత్రి గారి ఆశయం పెద్దది, ఇటు ఫాతిమా ఆశయం కూడా పెద్దది. ఎందుకంటే ఒక పని చేస్తే అది పది కాలాల పాటు ఉండాలనే ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేసి ప్రతి ఒక్కరికి జీవితాల్లో వెలుగునివ్వాలనే ఉద్దేశంతో ఆయన ఈ రోజు కూడా మరి ట్యాప్లు ఇచ్చారు పిల్లలకి. అంటే చదువు ముఖ్యం, ఆ చదవడానికి ట్యాప్లు సంబంధించి అంటే ఆయన ఆశయం గొప్పది కాబట్టి రాబోయే తరాల కోసం ఈ రోజు పునాదులు వేస్తూ ముందుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అస్సలాము అలైకుం. ఈ రోజు మరి జగనన్న పుట్టినరోజు అంగరంగ వైభవంగా రాష్ట్రంలో ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే జగనన్న జననేత, ఆయన పుట్టినరోజుకి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సేవ కార్యక్రమంలో పేదవాళ్ళకి ఆయన తోడున్నారు అని చెప్పడానికి ఈ రోజు ప్రతి చోట కూడా మీరు చూసుకుంటే గుంటూరు ఈస్ట్ లో ఆయన పుట్టినరోజున మేము ఈ రోజు బండ్ బండ్లు పంపిణీ చేశాము. ఎందుకనంటే చిరకాలం జగనన్నని గుర్తుపెట్టుకోవాలని, జగనన్న పుట్టినరోజు రోజు ఆ వాళ్ళందరికీ ఏదో ఒక ఆదాయము, ఏదో ఒక విధంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నుంచోవాలని చెప్పి ఈ రోజు చిరు వ్యాపారులకు అందరికీ బండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది జననేత జగనన్న పుట్టినరోజున ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకోవటం. ఈ గుంటూరు ఈస్ట్లోనే ఇలా చేశారనంటే వేరే ప్రాంతాల్లో చూసుకున్న మరుమూల ప్రాంతాల్లో, ఎందుకంటే పేదవాడు కూడా ఈ రోజు కాబట్టి యాభై ఒక్క బండి పంపిణీ చేయడం జరిగింది. అందరూ చిరు వ్యాపారులు, అంటే ఎవరికి ఆదాయం అనేది లేదు, లేకపోతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని ఆలోచించి ఆయన్ని గుర్తు పెట్టుకోవాలి, చిరకాలం జగనన్నని గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి గుంటూరు ఈస్ట్ లో ఉన్న ప్రతి ఒక్క చిరు వ్యాపారులకి వాళ్ళు ఎవరు ఇబ్బంది పడుతున్నారో చూసి ఈ రోజు యాభై ఒక్క బండ్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ చిరునవ్వులు చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. మరి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు జగనన్న తోడు మేము ఉంటాము ఖచ్చితంగా. మీరు చూసుకుంటే ఈ కార్యక్రమాలన్నీ why A P need Jagan అనే కార్యక్రమం ప్రతి గడపకి మేము వెళ్తున్నప్పుడు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. జగనన్న ఖచ్చితంగా.